గుడ్ మార్నింగ్ అన్న. బహుజన రాజ్యం రావడానికి చాలా సమయం పడుతుంది. ఆర్థికంగా సామాజిక పరంగా ఏకమవడానికి ఇంకా చాలా దూరం వెళ్ళాలి. అప్పటిదాకా కేసీఆర్ గారే మన తెలంగాణకి శ్రీరామ రక్ష. ఇది నా అభిప్రాయం. కే గోపాల్ మీరు అన్నట్టు తెలంగాణ సాధన వరకు, తెలంగాణ వచ్చినాక తెలంగాణని స్థిరంగా నిలబెట్టడం వరకు కేసీఆర్ గారి నాయకత్వాన్ని మనం విశ్వసించడంలో తప్పు లేదు, కేసీఆర్ గారికి మద్దతు ఇవ్వడంలో కూడా తప్పు లేదు. కానీ తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు గడిచిపోయింది. ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు కూడా గడిస్తే 15 సంవత్సరాలు గడిచినట్టు. ఇంకా సమయం కోసం వద్దు. ఎస్సీ బీసీ ఎస్టీలను మానసిక పరివర్తన, ఓటు రాజకీయ చైతన్యం వాళ్ళకి కలిగిస్తే నీ కేటీఆర్ అవసరం లేదు, నీ కేసీఆర్ అవసరం లేదు, ఎవరు అవసరం లేదు. కాబట్టి ముందు మనలో రావాలి మార్పు. ఇప్పుడు మీరు ఇట్లా మెసేజ్ పెట్టింది, నేను నా ఓటును బహుజన వర్గాలకే వేస్తా, ఎస్సీ బీసీ ఎస్టీల కోసమే, ఎస్సీ బీసీ ఎస్టీల కోసం పెట్టిన పార్టీల కోసమే కే గోపాల్ అనే మిత్రుడు నేను మీకే ఓటేస్తా అన్నప్పుడు మీకోసం కొట్లాడే మేముంటాం. మీ ఓటు తీసుకపోయి దొంగలకేసి మీకు కన్నీళ్ళు వచ్చినప్పుడు మా వైపు చూస్తే మేము నిస్సహాయులమే, మీరు నిస్సహాయులే అవుతారు. కాబట్టి కేసీఆర్ అనే భ్రమ నుండి బయటపడదాం మెల్లగా. 10 సంవత్సరాలు కేసీఆర్కి అవకాశం ఇచ్చినాం. కనీసం 10 సంవత్సరాలు అవకాశం ఇచ్చినప్పుడు ఏం చేసిండు? గడిగోడలకు పెద్ద పెద్దగా గడిగోడలు కట్టినట్టు తెలంగాణ ముఖ్యమంత్రిని రోజు చూడవలసిన వ్యక్తులకు అవకాశం ఇవ్వకుండా ఇనుప కంచెలు వేసిండు, ఇనుప కంచెలు వేసిండు. అవి మర్చిపోతే ఎట్లా? ఒకవేళ కేసీఆర్ని గెలిపిస్తే మళ్ళీ అదే వస్తుంది అవకాశం. కేసీఆర్ ప్రతిపక్ష లీడర్గా కనబడతలేడు, అధికారంలో ఉన్నప్పుడు కనబడలేదు. ఇది మనం బాగా అర్థం చేసుకోవాలి.